అందరికీ నమస్కారం. Please do subscribe AP Power News. Thank you.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో యువత ఇబ్బందులు చూసి, నిరుద్యోగులు ఇబ్బంది చూసి ఈ రోజు కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి జిల్లా నలుమూలల నుంచి 7 నియోజకవర్గాల నుంచి వచ్చిన యూత్ అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులందరికీ పేరు పేరున మా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు కలెక్టర్ గారికి మేము ఇచ్చిన వినతి పత్రం ముఖ్య కారణం, రాష్ట్రంలో ప్రజలు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు, నిరుద్యోగులు ఇబ్బంది పడుతున్నారు, విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ కోసం వసతి దీవెన, విద్యా దీవెన, అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని లోకేష్ గారు గత ప్రభుత్వంలో ఎలక్షన్కు ముందు హామీ ఇచ్చారు. మా ప్రభుత్వంలో 99% నిరుద్యోగులు కానీ, విద్యార్థులు కానీ, మహిళలకు కానీ, రైతులకు కానీ, కార్మికులకు కానీ, కర్షకులకు కానీ అందరికీ న్యాయం చేయగలిగాం. ఈ ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలం అవుతున్నా ఎటువంటి పథకం కూడా రిలీజ్ చేయకుండా పేద ప్రజలందరితో ఆడుకుంటున్నారు. ఇది కూటమి ప్రభుత్వం కాదు, కుట్ర ప్రభుత్వం. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరవండి. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీ కూటమి ప్రభుత్వం చేస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం కానీ, అదేవిధంగా ఇబ్బంది పడుతున్న రైతులు కానీ, అదేవిధంగా విద్యార్థులు కానీ, మహిళలు కానీ చాలా మంది చాలా పాటలు ఇబ్బందులు పాటలు పడుతున్నారు. మాకు కలెక్టర్ గారికి మేము ముఖ్యంగా చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఈ రోజు ఈ యువత అంతా రావడానికి ముఖ్య కారణం కూడా విద్యా దీవెన వెంటనే రిలీజ్ చేయాలి, వసతి దీవెన వెంటనే రిలీజ్ చేయాలి. ప్రతి ఒక్క నిరుద్యోగికి నెలకి 3,000 రూపాయలు అని చెప్పారు. ప్రతి ఒక్క నిరుద్యోగికి సంవత్సర కాలం అయింది, సంవత్సరం నుంచి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. ప్రతి ఒక్క విద్యార్థి ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో రాష్ట్రంలో 1,60,00,000 మంది ఉన్నారు. 1,60,00,000 మందికి తక్షణమే నెలకు 3,000 రూపాయలు చొప్పున ఒక్కొక్క నిరుద్యోగికి సంవత్సరానికి 36,000 రూపాయలు మీరు బకాయిలు పెండింగ్ ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి మేము తెలియజేయింది ఏమనగా, ప్రతి నిరుద్యోగిని మీరు ఆదుకుంటానని గత ప్రభుత్వంలో మా హయాంలో మీరు ఎన్నో పథకాలు చెప్పి ఎన్నో ఆఫర్లు చేశారు. కానీ ఏ ఒక్క పథకం లేదు. మా ప్రభుత్వంలో అన్ని స్కీమ్లే, మీ ప్రభుత్వంలో అన్ని స్కామ్లే. దయచేసి ప్రజలందరూ గమనిస్తున్నారు. 2029లో మీ అందరికీ బుద్ధి చెప్పే రోజు మరికొన్ని రోజుల్లో ఉంది. మా డిమాండ్ పత్రాన్ని, మా వినతి పత్రాన్ని కలెక్టర్ గారు స్వీకరించారు. నెల 2 రోజుల్లో ప్రతి ఒక్క నిరుద్యోగికి డబ్బులు వేయకపోతే ఇలాంటి ధర్నాలు ఇంకా తీవ్ర స్థాయిలో యువతంతా తీసుకొస్తామని ఈ మీడియా ముఖంగా, సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you. జై జగన్.
ప్రభుత్వం యొక్క నిరంకుశ పాలనకి, రాక్షస పాలనకి చరమగీతం పాడడానికి వైఎస్ఆర్ లో ఉన్న యువజన శ్రామిక రైతు కుటుంబంలో ఉన్న యువజన విభాగం ముందుగా వచ్చి ప్రతి సమస్య మీద పోరాటం చేయడంతో మొన్న వేసిన తల్లికి వందనం కూడా యువత యొక్క పోరు, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు తరలిన ప్రజల యొక్క తాలూకా ఏదైతే హామీ ఇచ్చారో అది నెరవేర్చలేదని ఎప్పుడైతే మనం ఖండన చేయడం జరిగిందో అప్పుడు హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలకు వస్తున్న ప్రజల యొక్క స్పందన చూసి మరి మొన్న తల్లికి వందనం కూడా అరకొరగా వేయడం జరిగింది. పోనీ ఏదో వేశారు, జగన్ గారు తీసుకొచ్చిన తల్లికి అమ్మఒడి పథకాన్ని కంటిన్యూ చేశారనుకుంటే ఈ రోజు విద్యార్థుల యొక్క జీవితాలతో ఆడుకోవడం జరుగుతుంది. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు సంవత్సరానికి 5 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు, అదే అన్ని రకాలుగా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపిస్తున్న లోకేష్ గారు మరి ఈ రోజు యువత యొక్క భవిష్యత్తు ఏంటి? ఉద్యోగాలు ఇచ్చారా? కానీ నిరుద్యోగ భృతి ఇస్తా ఉన్నారు, నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఏమీ ఇవ్వలేదు. ఇవ్వకపోగా మీరు ఏం చేశారా అంటే ఈ వచ్చిన సంవత్సరంలోనే మీరు పడుకొని లేచిన వెంటనే ఉద్యోగాలు ఇవ్వాల్సింది పోయి ఉన్న ఉద్యోగాలను కూడా పీకేసే పరిస్థితి మీరు తీసుకొచ్చారు. ఎండి ఉన్న రైస్ వ్యాన్లు తీసారు, సుమారుగా 20,000 మంది రోడ్డును పడ్డారు. వాలంటీర్లు 2 లక్షల పైగా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా రోడ్డును పడేశారు. వైన్ షాప్ లో పనిచేసుకుంటున్న చాలా మంది కార్మికుల్ని కూడా మీరు సుమారుగా 20,000 నుంచి 30,000 మందిని కూడా రోడ్డును పడేశారు. అంటే మీరు ఇచ్చిన హామీ ఎలా ఉందనంటే మీరు ఎలక్షన్ లో గెలిచిన తర్వాత 4 లక్షల ఉద్యోగాలు, 5 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, వచ్చిన తర్వాత లక్షల ఉద్యోగాలు తీసేసే పరిస్థితి మీరు చేస్తున్నారు. కాబట్టి జగన్ గారు చెప్పినప్పుడు రప్ప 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 అంటే మీరు భయపడకండి, మంచి పాలన చేయండి. మంచి పాలన చేస్తే మేము అందరం కూడా స్వాగతిస్తాం. కానీ ఇచ్చిన హామీలను తొంగలో తొక్కి ప్రజల మీద తిరుగుబాటు చేస్తూ ప్రజలు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళ గొంతులెక్కి వారిని చిత్రహింసలు చేస్తే మాత్రం ఎవరైనా అధికారులు కానీ లేదనుకుంటే ఈ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం, మీరు తప్పు చేస్తే ఈ రప్ప రప్ప అనే పదానికి భయపడండి, అంతే తప్ప తప్పు చేయలేని వాళ్ళు ఎవరైనా సరే దానికి భయపడవలసిన అవసరం లేదు. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నాం, పేదలకు ఇచ్చిన ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలుగా నెరవేర్చకపోతే యువజన విభాగం నుంచి ఇంతకు మించి ప్రతిఘటన మీకు ఎదురవుతుందని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
Congress party అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి ఇక్కడ జిల్లా నలుమూలల నుంచి యువత తరలి రావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలో ఏదైతే 2024 ఎన్నికల్లో ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఏవైతే యువతకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో, నిరుద్యోగ భృతి కానీ, ఫీజు రీఎంబర్స్మెంట్ కానీ, ఇవన్నీ కూడా అమలు చేయకుండా యువకులందరినీ కూడా మోసం చేసినటువంటి చంద్రబాబు నాయుడికి ఖచ్చితంగా యువకుల తరపున ఒక రకమైనటువంటి స్ట్రాంగ్గా మెసేజ్ పంపించాలని, వారు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా కలెక్టర్ గారి ద్వారా ఒక మెసేజ్ రూపంలో పంపించాలని ఇక్కడ జిల్లా నలుమూల నుంచి యువతంతా కూడా తరలి రావడం జరిగింది. అలాగే నిరుద్యోగ భృతి ఏదైతే చెప్పారో ఆ నిరుద్యోగ భృతిని తక్షణమే కూడా విడుదల చేయాలని, మరి యువకులందరికీ కూడా న్యాయం చేయాలని కోరుతూ మరి ఇక్కడికి వచ్చినటువంటి యువకులందరి తరపున ఒక మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Please subscribe our channel AP Power News.